నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. కౌడిపల్లి మండలం వెల్మకన్నె గ్రామంలో స్వయంభూగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు వెలిసి ఉన్నారు. ఇది 100 సంవత్సరాల పూర్వము ఈ దేవాలయం ఇక్కడ పునాదులు మాత్రమే ఉండేవి. మా నాన్నగారు రోజు మా సొంత పొలంలో పునాదులు మాత్రమే ఉండేవి. అక్కడ ఒక నాగుపాము రోజు తిరగడం చూసి మా నాన్నగారు ఇక్కడ ఏదో పునాదులు కనిపిస్తున్నాయి కదా, ఈ పాము ఎందుకుందో ఆలోచించి ఒక స్వామివారిని అడగగా మీ పొలంలో ఏదో విగ్రహాలు ఉన్నట్టున్నాయి కాబట్టి అలా జరుగుతుందని చెప్పారు. చెప్పిన కొన్నాళ్ళకు మా పొలంలో ఉన్నటువంటి చిన్న బావిలో వర్షాకాలంలో నీళ్లు ఎండిపోయాయి. అది చూసి మా నాన్నగారు 10 మంది కూలీలను పిలిపించి ఆ బావిని తవ్వుచుండగా విశేషమైనటువంటి అనుగ్రహం చేత, స్వామివారి కృపచేత, మా నాన్నగారి ఘంటముట్ట రాజేశ్వర స్వామివారి ఆలోచన ప్రకారం అక్కడ విగ్రహాలు వెళ్ళాయి. దాంట్లో భూదేవి శ్రీదేవి సమేతమైనటువంటి వెంకటేశ్వర స్వామి, భ్రమరాంబాదేవి, నందీశ్వరుడు, వీరభద్రుడు, నాగదేవత అటువంటి విగ్రహాలు వచ్చాయి. ఆ విగ్రహాలు ఎక్కడ పెట్టాలని ఆలోచించి ఈ నాగుమామ ఇది ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ పెట్టాలని యోచన చేత అక్కడ తవ్వగా అక్కడ జగజ్జమానంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి లింగ రూపంలో కనిపించాడు. అక్కడే స్వామిని కొంచెం పైకి లేపి పెట్టాలనే ఉద్దేశం చేత ఆ విగ్రహాన్ని, ఆ లింగాన్ని తవ్వుచుండగా ఆ లింగం ప్రాణమట్టము భూమిలోకి ఎంత తవ్వినా అంత లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసి స్వామివారు మా నాన్నగారు ఆలోచించి ఈ విగ్రహాన్ని ఈ స్వయంభూ ఉన్నట్టుంది కాబట్టి ఇక్కడే ఈ దేవాలయం ఏర్పాటు చేద్దామని చెప్పి ఉద్దేశం చేత 1992వ సంవత్సరంలో యతివర మదనానంద స్వామి భస్మ కళ్యాణ్ పీఠాధిపతి స్వామివారి చేతుల మీదుగా మిగతా విగ్రహాలు ప్రతిష్ఠ చేసి ఆ స్వయంభూ మల్లికార్జున స్వామి పక్కనే దత్తాత్రేయుడు, సాయినాథుడు, విద్యా సరస్వతీదేవి, సంజీవాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టలు చేశాడు. ఈ విశేషమైనటువంటి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అక్కడ వార్షికోత్సవాలు చేస్తున్నాము. అలాగే మా నాన్నగారు ఘంటముట్ల రాజేశ్వర శర్మ వారికి ఒక కోరిక ఉండేది, ఇక్కడ ఎక్కడ లేని విధంగా ఒక శనేశ్వర టెంపుల్ దేవాలయాన్ని నిర్మించాలనే కోరిక ప్రకారము యతివర మాధవానంద స్వామిని సూచన కోరగా, సలహాలు కోరగా ఆ స్వామివారు ఎక్కడా లేని విధంగా ఇక్కడ దేవాలయం కట్టండి అని చెప్పి మాకు ఒక మార్గదర్శకం చేశాడు. అప్పుడు ఇక్కడ 18 ఈ యొక్క శనేశ్వరునికి నంబర్ 9, ఆయనకి ఇష్టమైన నంబర్ 18 కాబట్టి 18 1 9 అవుతుంది కాబట్టి 18 ఫీట్ల ఏకశిలా విగ్రహాన్ని తీసుకొని 18 ఫీట్ల విగ్రహము, 9 ఫీట్ల మానవ రూపము, శనేశ్వరుని రూపము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్ని దగ్గర ఉన్నటువంటి శని మాత్రం కాదు, ఇక్కడ ఉన్నది శనితో కూడుకున్న శంకరుడు, శనేశ్వరుడు అంటారు. ఈ శనేశ్వరునికి తైలాభిషేకాలు చేసుకున్న, శనేశ్వరుని దర్శనం చేసుకున్న ఇతి బాధలు, మానసిక బాధలు, శారీరక బాధలు తొలగిపోతాయి. మనుషులకు ప్రతి మనిషికి 12 రాశుల్లో దాదాపు 6 నుంచి 8 రాశుల వరకు శని బాధలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ బాధలు తొలగాలంటే శనేశ్వరునికి తైలాభిషేకం చేసుకోవాలి. ఆ శనేశ్వరుడు మనిషి మీదకి వచ్చాడు అంటే దాదాపు 2.5 సంవత్సరాలు శనేశ్వరుడు మనిషి మీద తన ప్రభావాన్ని చూపిస్తాడు. 2.5 సంవత్సరాలు అంటే 30 నెలలు ఆ ప్రభావంతో మనిషి అధపాతాళానికి పడిపోతాడు. కాబట్టి ఈ విశేష దేవాలయం ఎందుకు నిర్మించాము అంటే ఎక్కడా లేని విధంగా యావత్ తెలంగాణ రాష్ట్రం, భారతదేశంలో లేని విధంగా శనేశ్వరుడు ఆమె తల్లి శాపం వల్ల కాలు కాలుతూ ఉంటుంది, కుడికాలు ఇప్పుడు ఆయనకు. అందుకొరకు ఆయనను ఒక గద్ద కాకి తన వాహనంపై కూర్చునబెట్టాను. అభయహస్తము శనితో కూడుకున్న ఈశ్వరుడు ఇక్కడ వెలిసి ఉన్నాడు. కాబట్టి అన్ని దిక్కుల స్నానాలు ఉంటాయి శనేశ్వరుని పూజ తర్వాత. ఇక్కడ ఎటువంటి స్నానాలు కానీ, కాలు కడగడం కానీ, చేతులు కడగడం కానీ ఎటువంటి ఇక్కడ పెట్టడం లేదు. ఎందుకంటే ఒక దేవాలయం నిర్మించినప్పుడు ఆ దేవుని చూసి కాళ్ళు కడుక్కుంటే అది మనకు పుణ్యంతో పాటు పాపం కూడా సంభవిస్తుంది. కాబట్టి ఇక్కడ అటువంటి ఏర్పాటు ఏం లేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎందుకు ఇక్కడ పూజ చేసుకోవాలి శనేశ్వరుడు అంటే, మనిషికి ప్రతి మనిషి పుట్టినప్పుడు 30 సంవత్సరాలకు ఒకసారి అర్ధ ఏలినాటి శని, 4 సంవత్సరాలకు ఒకసారి అష్టమ, 8 సంవత్సరాలకు ఒకటి అష్టమ, 4 సంవత్సరాలకు అర్ధాష్టమ శనిగా ఆయన మనపై ప్రభావం చూపిస్తాడు. ఆ ప్రభావం వల్ల ఇంట్లో అల్లకల్లోలం జరగడము, బయటకు వెళ్తే భయభ్రాంతం కావడము, ఇంట్లో ఇది బాధలు, మానసిక బాధలు, శారీరక బాధలు, అన్ని బాధలు లేని ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి ఇవన్నీ తొలగడానికి శనేశ్వరుని అర్చన మాత్రమే ఈ భూలోకంలో శుభప్రదం. కాబట్టి ఇక్కడ ఈ దేవాలయం ఏర్పాటు చేశాము. ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి స్వయంభూగా వెలిసినటువంటి మల్లికార్జున స్వామి దేవాలయంలో విశేషం ఏంటంటే ఒకే గర్భగుడిలో ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు, ఇక్కడ వెంకటేశ్వర స్వామి, భూదేవి శ్రీదేవి సమేతుడై వెంకటేశ్వర స్వామి, భ్రమరాంబ సమేతుడై మల్లికార్జున స్వామి ఒకే గర్భగుడిలో ఉండటం, మనం ఏది కోరుకుంటే అది జరగడం ఇక్కడ విశేషమైనటువంటి ఒక అందరికీ అనుకూలించేటువంటి ఫలితం. దత్తాత్రేయ జయంతోత్సవాలు, పుష్యమాసంలో స్వామివారికి అభిషేకాలు, పాల్గొన మాసంలో విశేష అభిషేకాలు చేస్తుంటాము. అలాగే ఇక్కడ విచిత్రం ఏంటంటే శ్రీశైలంలో ఒక దేవాలయం ఉంది. ఆమె పేరు ఇష్టకామేశ్వరి దేవి. ఆమె చేతిలో లింగరూపంతో ఉంటుంది. ఇక్కడైనా భ్రమరాంబాదేవి చేతిలో లింగరూపం దాల్చుకొని ఉంటుంది. ఆ ఇష్టకామేశ్వరి దేవతకు పూజ చేస్తే ఒక యోజనం వరకు ఎవరు ఏది కోరుకున్నా జరుగుతుంది. కాబట్టి అటువంటి అమ్మవారే ఇక్కడ వెలిసి ఉంది. అందరూ అలాగే ఈ స్వయంభూగా వెలిసినట్టు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రాంగణంలో ఈ నెల 28/12/2024 శనివారం రోజున శనిత్రయోదశి రావడం జరిగింది. ఈ శనీశ్వరునికి ఇష్టమైన రోజు శనిత్రయోదశి, శని అమావాస్య, శనివారము విశేషమైన రోజులు. కాబట్టి ఈరోజు ఈ సంవత్సరం మీరందరూ విచ్చేసి, ఎందుకంటే వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని, మకర రాశికి అష్టమ శని, మకరం కుంభం మీనరాశికి ఏనాడు శని ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క స్వామివారికి తైలాభిషేకాలు చేసుకుని స్వామివారి అనుగ్రహము ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. ఆ రోజు 28వ తేదీన ఉదయం 7:30 నుండి స్వామివారికి తైలాభిషేకాలు మొదలవుతాయి. కాబట్టి మీరందరూ విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని మీ అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని, కుటుంబ బాధలు, ఇతి బాధలు, శారీరక బాధలు, మానసిక బాధలు తీసేసుకొని మంచిగా పునీతులై ఇక్కడికి నుంచి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. ఇక్కడ విశేషమైనటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈమె ఇష్టకామేశ్వరి దేవి, భ్రమరాంబ దేవి ఇష్టకామేశ్వరి దేవతగా ఉంటుంది. ఈమె చేతిలో ఇక్కడ లింగం ఉంటుంది. ఈ లింగం పట్టుకుని ఆమె తపస్సు చేస్తూ ఉంటుంది అనమాట. ఎవరు ఏది కోరుకున్నా వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుందనే విశేషం ఇక్కడ ఉంటుంది. ఈ అమ్మవారికి ఒక యోజనం కిలోమీటర్న్నర వరకు ఎవరు ఏది కోరుకుంటే ఇక్కడ జరుగుతుంది. ఈ అమ్మవారి చేతిలో ఉండి అమ్మవారు పార్వతీ తపస్సు లింగం కోసం తపస్సు చేస్తూ ఇక్కడ యోగ ముద్రలో అమ్మవారు ఉంటుంది. ఇక్కడ ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా ఇష్టకామేశ్వరిగా వాళ్ళ కోరికలు ఖచ్చితంగా తీరుస్తుందని ఇక్కడ ఒక నమ్మకం. ఈ వెల్మాకన్య గుడిలో ఉన్నటువంటి స్వయంభూ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో ఒక విచిత్రం ఉంటుంది. ఏంటంటే ఒకే గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి భూదేవి శ్రీదేవి సమేతుడై ఉంటాడు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఉంటారు. ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా ఇటువంటి దేవాలయం మీకు కనిపించరు. ఒకే గర్భగుడిలో శైవ మతం, వైష్ణవ మతం సంబంధించి దేవతలు ఎక్కడా ఉండరు. కానీ ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో మాత్రము ఒకే గర్భగుడిలో శ్రీదేవి భూదేవి సమేతమైనటువంటి వెంకటేశ్వర స్వామి, భ్రమరాంబతో కూడినటువంటి మల్లికార్జున స్వామి ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ మేము శైవాగమంలో, వైష్ణవాగమంలో రెండు ఆగమాల్లో ఇక్కడ పూజలు మేము నిర్వహిస్తూ ఉంటాం. శ్రీ విద్యా సరస్వతి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ ప్రతి మాఘ పంచమి విద్యా సరస్వతి రోజున, పుట్టినరోజున, మాఘ బహుళ పంచమి రోజున ఇక్కడ విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తుంటాము. ఈ చదువు వచ్చే విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగం కోరే వారందరికీ అమ్మవారి బీజాక్షరాలు చేయిపై రాయడం జరుగుతుంది. ఇప్పుడు మాఘమాసంలో ఆ విశేష పూజలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాం. శ్రీ విద్యా సరస్వతి అక్షరాభ్యాసాలు మరియు విద్యా సరస్వతి ఎవరైనా ఉత్తీర్ణత కావాలంటే ఇక్కడ 14 చుట్టూ తిరిగితే వారందరూ ఖచ్చితంగా ఉత్తీర్ణత జరుగుతారు. ఇక్కడ చదువుకునే పిల్లలు, పక్క నుంచి గ్రామాల్లో ఉన్న పిల్లలు, జిల్లా నుంచి చాలామంది ఇక్కడికి వచ్చేసి అక్షరాభ్యాసాలు చేసుకుంటారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే, విశేషం ఏంటంటే, అమ్మవారికి 14 ప్రదక్షిణాలు చేసిన వారు ఖచ్చితంగా ఇక్కడ ఉత్తీర్ణత చెందుతారు. ఇది జరుగుతుంది, అలా అవలంబనగా జరుగుతూ ఉంది. అందరూ ఇచ్చేసి ఇక్కడ పూజలో పాల్గొంటూ ఉంటారు.